హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Narasing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో బాత్రూమ్ Tiles శాంపిల్, అంటే ఏ టైల్స్ ఎక్కడ యూజ్ చేసుకోవాలనే విషయాన్ని మనం చెప్తాం చూడండి. ఇప్పుడు ఇది చూడండి సార్ ఫ్రెండ్స్, ఇది లోపల మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ అండి. ఈ ఇంటికి రెండు బాత్రూమ్ ఉన్నాయి. ఈ బాత్రూంలో కొద్దిగా చిన్న గాడీలు ఉన్నాయండి. ఇది లోపలికి ఓకే. ఇదే అవుట్ సైడ్ బాత్రూమ్ చూడండి ఫ్రెండ్స్, పైనుండి కింద వరకు అంతా ఫ్లాట్గా ఉంటుందండి. ఎందుకంటే అవుట్ సైడ్ బాత్రూమ్ చాలా మంది సరిగ్గా మెయింటైన్ చేయకపోతే ఇలాంటివి చాలా బెస్ట్ అండి. ప్లెయిన్ ఉండాలండి ఎప్పుడు కూడా. ఎక్కువ డిజైన్ గజిబిజిగా ఉండిందంటే డిజైన్ ఉండొచ్చేమో కానీ ఫ్లాట్గా ఉండాలండి. ఎంబోజింగ్ వచ్చిన టైల్స్ అయితే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడతారండి. ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. అలాగే వంటగదిలో కూడా చూడండి, ఇది కొద్దిగా పర్లేదండి, ఒకటే మధ్యలో లైన్స్ ఉంటున్నాయి. డిజైను అంటే అప్ అండ్ డౌన్స్, లోపలికి బయటికి రప్పుగా, అంటే డిజిటల్ టైలే కానీ మీకు ఎప్పుడైతే అందు మీద డిజైన్స్ చిన్న చిన్న బబుల్స్ ఎంబోజింగ్ ఉంటాయో అప్పుడు మీకు అవి చాలా మురికి పట్టేయడం, చాలా రోజులకి టైల్స్ బాగా మాసిపోవడం, వాటర్ ప్రాబ్లం ఉన్నా ఏదైనా తర్వాత క్లీన్ చేసుకోలేక నానా ఇబ్బంది పడుతూ ఉండాలండి. లేదు మళ్ళీ ఆ టైల్స్ మార్చలేక ఉండలేక ఈ పైపులన్నీ పోతాయి, తర్వాత అంతా చాలా డబుల్ వర్క్ అయిపోతుందండి. అందుకే మీరు తరచూ క్లీన్ చేసుకుంటూ ఉండండి. లేదా ఇలా టైల్స్ కూడా సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. చాలామంది అబ్జర్వ్ చేయరు. మెయిన్ ఏంటంటే వాళ్ళకి నచ్చిన డిజైన్ డార్క్ లైట్ వాళ్ళ కలర్ చూసుకుంటారు తప్పితే కానీ అది ఫ్లాట్ ఉందా ఏముందా అనేది మాత్రం ఆలోచించరండి. మెయిన్ ఏంటంటే వంటగది దగ్గర కూడా మీరు చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోగలగాలండి. లేకపోతే తర్వాత ఒక 2-3 ఇయర్స్ తర్వాత బాధపడుతూ ఉంటారు. అది మాత్రం మీరు నోటీస్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్స్ కూడా టైల్స్ వేసాం చూడండి. ఇదేమవుద్దంటే కిచెన్ ప్లాట్ఫామ్కి బ్లాక్ కలర్ అంటే గ్రానైట్ అయితే ఎక్కువ రేట్ అవుతుంది. మ్యాక్సిమం మీరు గ్రానైట్ వేసుకోవడానికి ట్రై చేయండి, టైల్స్తో కాదు. టైల్స్ మీకు తక్కువ అయినా సరే కానీ ఫ్యూచర్లో ఇబ్బంది పడతారండి. కబోర్డ్ కట్టించుకుంటే కబోర్డ్స్ మీద వాటర్ పోతూ ఉంటుందండి. తప్పదు అనుకుంటే లో బడ్జెట్లో అయిపోవాలంటే ఇది చాలా బెస్టేనండి, అంతకుమించి వేరే ఆప్షన్ ఏం లేదు. ఇలాగా 2x4 tiles అండి ఇవి. 2x2 tiles అని ఏవైనా వేసుకోవచ్చండి ఇలా సింక్ కట్ చేసుకొని. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే like and share, subscribe friends. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. తెలుగులో ఉన్న మన ఛానల్ని ఫాలో అయ్యి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మరిన్ని మంచి వీడియోస్ని అప్లోడ్ చేయడానికి ఉత్సాహం ఇచ్చిన వారు అవుతారు. జై హింద్, బాయ్ బాయ్.